హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. ఈ రోజైతే కనుక వీడియోని ఎవ్వరూ స్కిప్ చేయొద్దు. పక్క ఊర్లో సంత జరుగుతుంది అనమాట. అంటే పక్కనే పక్కనే సంత అయితే జరుగుతుంది. అందరం సంత దగ్గరికి వెళ్దాం, మాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకొని వెళ్తాం అనమాట. ఆ సంత ఎలా ఉంటుంది, ఏంటి, పల్లెటూరులో సంతలు అంటే ఏమేమి జరుగుతాయి, ఎలా ఉంటాయి, ఏంటి అన్నది ఖచ్చితంగా చూద్దరు. అను అయితే రెడీ అవుతుంది అనమాట. నేను ఇప్పుడే లేచాను, నేను కూడా ఫ్రెష్ అయిపోయి సంత దగ్గరికి అయితే బయలుదేరదాం. అక్కడ ఏమేమి ఉంటాయి, ఎలా ఉంటాయి, అసలు పల్లెటూరులో సంతలు ఏం జరుగుతాయి, ఎలా జరుగుతాయి, ఇక్కడ ఏమేమి జరుగుతాయి, మొత్తం ఒకసారి క్లియర్గా చూసేద్దాము. మేము చూడటానికి వెళ్తున్నాం, అలాగే మీరు కూడా చూసి ఉంటారు కదా. ఒకవేళ చూసినా కానీ అసలు ఇక్కడ సంత ఎలా జరుగుతుందో ఒక ఐడియా ఉంటుంది కదా, సో చూద్దురు. ఇంకా ఇంకేముంది, ఇంకంతే. అను నేను ఇద్దరం అయితే బయలుదేరుతున్నాము. మీరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, ఓకేనా? ఇంక బయలుదేరేద్దామా? చెప్పు బావ, ఎక్కడికి వచ్చాం?
సంతకి అంగడి అంటాం మేము.
వచ్చేసామండి, సంత దగ్గరికి వచ్చేసాము. ఈ సంత ఎక్కడంటే, ఎక్కడే ఇది?
మిరియాల దగ్గర సండే రోజున సంత.
మిరియాల, మిరియాలండి.
నాకు ఇది ఆశ్చర్యంగా ఉంది అసలు. మొత్తము రోబోటిక్ మిషన్స్, మసాజర్లు అన్ని పెట్టారు. కాళ్ళవి, మోకాళ్ళవి, అరికాళ్ళవి, బాడీ, ఫుల్ బాడీ మసాజ్ అన్ని పెట్టారు.
అంటే ఈ ఊర్లో పెట్టడం హైలైట్గా ఉంది అసలు.
ఆ పల్లెటూరులో మామూలుగా మన సిటీస్లలో పెద్ద మాల్స్ లో తప్ప బయట కూడా ఎక్కడ ఉండవు కదనే.
అంటే
ఇక్కడ సంతలలో పెట్టడం అనేది భలే విచిత్రంగా ఉంది. సంత ఎక్కడ అంటే ఇక్కడ రాములవారి గుడి ఉంటదండి. ఒకసారి మీకు ఒక వీడియోలో చెప్పాను, గుర్తుందా? అక్కడ అక్షంతలు పడ్డ తర్వాత ఇక్కడ అక్షంతలు పడతాయి అని చెప్పి ఆ ప్లేస్ ఇది. అదే భద్రాచలంలో రాముల వారికి అక్షంతలు పడ్డ తర్వాత ఈ అక్షంతలు పడతాయి అన్నమాట.
భద్రాచలంలో.
ఇక్కడ అక్షంతలు పడతాయి ఆ ప్లేస్ లో ఫుల్ గోల గోలగా ఉంది. రండి చూపిస్తాను.
సరే, ఇక నేను మాట్లాడతాను. ఇదిగోండి, ఇదైతే సంత అనమాట.
ఫ్రెష్ మటన్ చూపించే
చాలే, దూరం చూపిస్తాను.
ఆ దూరం నుంచి మొత్తం ఇవన్నీ లైన్లన్నీ మటన్, ఇటు అటు.
ఇదంతా మటన్ అండి, అంతా మటనే అమ్ముతున్నారు ఇదంతా. ఇదిగోండి ఇక్కడ కూరగాయలు, ఇవన్నీ కూరగాయలు అనమాట. ఇదంతా కూరగాయలు, కూరగాయలు, కూరగాయలు. వా, ఇక్కడ చూడండి తాళాలు. ఇక ఇంట్లో కావాల్సినవి అన్నీ అండి. సిటీకి వెళ్ళకుండా ఇలా సంత జరిగినప్పుడు సంతలో పెడతారు కదా. ఇక మొత్తం అద్దాలు, కత్తెర, కత్తెర కొని బాబా, లైటర్లు, కత్తెరలు, కత్తిపేటలు, కొడవళ్ళు, గొడ్డళ్ళు, పె పెనాలు, చక్రాల గిద్దలు, కత్తిపేటలు, రోకల బండలు, కజ్జికాయ చెక్కలు,
ఉల్లినారు, మిరపనార, టమాటా బంతి నారు,
ఉల్లినార, ఇది ఉల్లినార, నార, ఇదంతా ఆకులు. నెక్స్ట్ ఏమో గింజలు, తాళ్ళు,
మోకులు.
బర్రెలు కట్టేయడానికి రా. ఇవన్నీ కూరగాయలే. ఇగో మా తమ్ముడు వచ్చాడు. దా బండి పక్కన పెట్టొస్తావా? మా తమ్ముడు అండి, అను వాళ్ళ చెల్లి భర్త అనమాట. ఇగో ఇవన్నీ అయ్యే, ఇవాళ ఉన్నాయి ఇవి.
బావా తాళ్ళు ఎక్కే వాళ్ళకి కదా, కళ్ళు తీయడానికి ఎక్కుతారుగా వాళ్ళకి. ఇనప తీగ, బైండింగ్ వైరు,
వలలు చేపలు పడడానికి వాటి
ఏం వలలు, చేపలు పట్టే వలలు, ఇగో అయ్యి వలలు, కోతులు రాకుండా కట్టే గాలాలు, జాలాలు. ఇక్కడే నిమ్మకాయ రసం, నిమ్మకాయ నీళ్ళు అంటే సోడాలు, తాళ్ళు సోడాలు అవన్నీ, చెప్పులు.
ఈ చేత్తో చేసిన.
ఇగో ఇవా చేత్తో చేసినయా? ఇవి చేత్తో చేసిన చెప్పులు అంటండి. ఇవే బావా టైర్ ముక్కలు ఉంటాయి కదా అయ్యి అనుకుంటా.
వాటితో గే అంతకుముందు మా ఊర్లోనే గేదె తోళ్లతో చేసేది, అది నేను చూసా.
గేదె తోళ్ళతో కూడా చేశారంట. ఇదిగోండి ఇవన్నీ మేకలు,
మా తాత కూడా వాడేది.
వీళ్ళ తాత కూడా వాడేవాడంట. బాబా ఈ చేత్తో చేసినవా? బాగున్నాయి. కరెక్ట్ కట్ చేయడం, షేపు, గీతలు పెట్టడం. ఇవన్నీ మేకలు, ఎక్కువ మేకలు ఉన్నాయండి మొత్తం.
మేకలు, గొర్రెలు, గొడ్లు అన్ని ఇక్కడ అమ్మడం, కొనుక్కోవడం, అమ్ముకోవడం, కొనుక్కోవడం అన్నమాట.
అదిగో అమ్మేవాళ్ళు అమ్ముతారు, కొనేవాళ్ళు కొంటూ ఉంటారు. ఇదిగోండి వాళ్ళ, ఇదిగోండి ఇక్కడ ఈ చివరి నుంచి అదిగో ఆ చివర, ఆ చివర బళ్ళు కనపడుతున్నాయి కదా, అక్కడి వరకు మొత్తం గొర్రెలే.
ఇవన్నీ అల్లం చిన్నులపాయలు. అక్కడేమో ఫ్రూట్స్,
ఇక్కడేం ఫ్రూట్స్,
అక్కడ స్వీట్స్ బావా, అదిగో మిక్చరు, స్వీట్, మిఠాయి మిఠాయి నీకు ఇష్టం.
ఎక్కడ ఇక్కడేమో ఫ్రూట్స్. బాగా జాంకాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. అక్కడేమో స్వీట్స్, ఇక్కడేమో మసాలాలు, ఉప్పు కాదు కాదు పసుపు, అల్లం, చిన్నులపాయలు, ఇవన్నీ పప్పు దినుసులు, చెక్క, లవంగాలు, మిరియాలు, అల్లం, జీలకర్ర అన్నీ ఇక్కడ. ఇక్కడేమో కొబ్బరి బొండాలు, అయిగోండి మేకలు,
చేపలే
ఇక్కడ చేపలు. అడుగు అదిగో ఉన్నాయి అందులో చేపలు. ఇదిగోండి ఇక్కడ కూడా చెప్పులు ఉన్నాయి. అవి షోలాపూర్ చెప్పులు అంటారు కదా, అవి షోలాపూర్ చెప్పులు.
బా
అవి షోలాపూర్ చెప్పులు. ఏం కాట్బెల్లు, ఇంకా ఇవన్నీ ఇంక ఇంట్లో వాడుకునే సామాన్లు.
తోలు చెప్పులే అవి. అదిగో తోలు అట్లాంటివి,
తో ఆ తోలి అమ్మాయి, ఇదిగోండి తోలు కూడా ఉంది పక్కన.
అదంతా తోలే.
Leather, original leather. ఎంతమ్మా ఈ చెప్పులు?
ఐదు యాభై.
చేసిన ఒకసారి ఎవరా? ఏ సైజు? ఏడో నెంబరా? అమ్మో ఇంత బరువు ఉన్నాయి.
ఓన్లీ ఈ ముక్క వరకే తోలు, ఇదంతా మళ్ళీ టైర్ ముక్కలు, రబ్బర్ అవి.
రబ్బరు
మీది మందే ఉంటది.
అదే.
అదే అదే
వావ్.
తీసుకుంటావా?
ఈ మేకులన్నీ అలా ఉన్నాయి కదా, గుచ్చుకుంటాయని, లేకపోతే తీసుకునేవాడిని.
ఆ, తీస్తారనుకుంటా, కుడతారనుకుంటా.
తీసేయను అయ్యి. ఎంతకి ఇస్తారు అడుగు బావా. అవి అంటున్నారండి, కుదిరితే తీసుకుంటాను. ఇంక ఇవిగో ఐదు వందల ఫైన్లు, ఐదు వందలు అంటే ఏం దిష్టి. ఇవన్నీ ఇంకా మేకలేనండి, గొర్రెలు మేకలు, ఏం వాటి కట్టే తాళ్ళు, ఫలుదా మా ఆవిడకి చాలా ఇష్టమైన ఫలుదా అది. ఇంక తర్వాత సంగతి ఇంకా ఉంది అటు.
అటు కూడా ఇంకా. ఉమ్.
ఇదిగోండి ఇటు కూడా, మొత్తం మేకలేలే. ఏ బావా, గొడ్లు, బర్రెలు, ఆవులు, మేకలు, మెయిన్స్ అంతా బర్రెలు, ఆవులు, మేకలు అండి.
ఆ, ఇవన్నీ గొడ్లు మేకలు.
పద లింగమల్లు పిలుస్తున్నాడు అటు. కొబ్బరి బొండాలు ఇవి, ఇక్కడ చేపలు. అది ఇలా జరుగుతుంది అనమాట సంత. అర్థమైందిగా? అది చూశారుగా, అది ఊర్లో సంతలు అంటే ఇలా జరుగుతాయి. ఈ మధ్య సిటీల్లో కూడా జరుగుతుంది, లేకపోతే ఎప్పుడు సిటీలోనే ఉన్నాయిలే కానీ పల్లెటూరులో సంత అయితే ఇది ఇలా ఉంటుంది. కాకపోతే ఎక్కువ గోవులు, బర్రెలు, ఆవులు, మేకలు, గొర్రెలు, పొటేళ్ళు ఇవి అనమాట. అది ఇలాగ మటన్ కోసి కేజీలు కేజీలు విడిగా పెడతారు, అవి తీసుకుంటారనమాట. ఇదిగో ఇక్కడ ఇలాగా కావాలంటే ఇదిగో అక్కడికి వస్తున్నారు, క్లియర్గా చూపించలేండి. ఇదిగో అక్కడికి వస్తున్నారు, అర్థమవుతుందిగా బ్లర్గా అలాగే ఉంచుతాను, క్లియర్గా చూపిను, యూట్యూబ్ ఒప్పుకోదనమాట. ఇది ఇలాంటి జీవహింసలు ఎంకరేజ్ చేయదు బ్లడ్ చూపించడం అది. అందుకని చెప్పేసి మ్యాక్సిమం వాటిని కవర్ చేశాను, చాలా వరకు ఉంటుంది అనమాట ఇక్కడ. సో కనపడుతుంది కదా అక్కడ, అలాగ మేకలు అవి కావాలి అన్నోళ్ళు కొనుక్కొని వెళ్ళిపోతారు. ఇక్కడ అమ్మే వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడే ఫ్రెష్గా కోసేస్తారు, ఫ్రెష్ ఫ్రెష్గానే అమ్ముతారు. అర్థమవుతుంది ఇదంతా. ఇది రికార్డ్ అయిందో లేదో, ఇదిగోండి అక్కడ కోస్తున్నారు, అర్థమవుతుంది బ్లర్గా. అలాగే ఇక్కడికి ఇక్కడే ఫ్రెష్గా అలా కోసేసి ఇస్తారు, ఇలాగే అమ్మేస్తారు అనమాట ఇక్కడ. లేదు అన్న కొంతమంది ఏంటంటే డైరెక్ట్ కొనుక్కొని వెళ్ళిపోతారు ఊళ్ళల్లో, సిటీల్లో అమ్ముకునే వాళ్ళు. కొంత ఇక్కడ అమ్మే వాళ్ళు ఏం చేస్తారంటే అది అలా ఫ్రెష్గా అక్కడ చూస్తున్నారు, కొలుస్తున్నారు. యూట్యూబ్ ఒప్పుకోదని చెప్పి చూపించలేదు అలాగా.